ఈ వీడియోలో అసలు ఏ దిక్కునకు ఏ ఆయం ఉంటుంది, ఏ దిక్కునకు ఏ ఆయం పనికి వస్తుంది అనేటువంటి విషయాన్ని క్లియర్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మొత్తము 8 ఆయాలు ఉంటాయని మనం గత వీడియోలో తెలుసుకున్నాము. గత వీడియో అని ఎందుకు అంటున్నామంటే ఈ ఒక్క వీడియో చూస్తే మీకు గతంలో చెప్పినటువంటి సమాచారము, సారాంశం మీకు అర్థం కాదు. అందుకనే మొదట్లో నుంచి చెప్పుకుంటూ వస్తున్నాము. ప్రతి ఒక్క వీడియోని కూడా మీరు క్లియర్గా చూస్తేనే విషయము వన్ బై వన్, వన్ బై వన్ మీకు అర్థమవుతుంది. అంతేగాని మధ్యలో కనుక వీడియో చూస్తే మీకు ముందు ఏం చెప్పాము, తర్వాత ఏమి చెప్పబోతున్నామో, మీరు ఇప్పుడు చూసేటువంటి ఈ వీడియోలో ఏమి చెప్పామనేది మీకు క్లారిటీగా అర్థం కాదు. అందుకని గత వీడియోలను కూడా చూడండి. గత వీడియోలో మనం చెప్పుకున్నట్లుగా 8 ఆయాలు ఉంటే, 8 ఆయాలు ఉంటే ఆ 8 ఆయాలలో 4 ఆయాలు మంచివి, 4 ఆయాలు చెడ్డవి. అంటే 4 ఆయాలను నిర్మాణ విషయంలో పరిగణలోకి తీసుకోవచ్చు. మిగిలినటువంటి 4 ఆయాలను గృహ నిర్మాణం విషయంలో తీసుకోవాల్సినటువంటి అవసరము లేదు, తీసుకోకూడదు కూడా. ఎందుకంటే అవి పనికి వచ్చేటువంటి ఆయములు కాదు. 4 ఆయములు మాత్రమే పనికి వచ్చేటువంటి ఆయములు. ఆ ఆయములు కూడా తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తరం 4 దిక్కులకు సంబంధించి ఏ దిక్కులో ఏ ఆయము పెట్టాలి అనేటువంటి విషయాన్ని మనం ఈ బోర్డు పైన రాసినటువంటి టేబుల్ ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఈశాన్యం, నైరుతి, ఆగ్నేయం, వాయువ్యం. ఒకవేళ మీది తూర్పు బ్లాక్ లేదా తూర్పు స్థలం అనుకోండి, మీరు ఆ స్థలానికి సంబంధించి అంటే ధ్వజాయం మాత్రమే పెట్టాలి. ధ్వజాయంలో కూడా చాలా చాలా కొలతలు ఉన్నాయి. ఆ కొలతల్లో కూడా మీ నక్షత్రానికి సంబంధించి వచ్చినటువంటి గ్రహానికి సంబంధించి ధ్వజాయానికి వచ్చినటువంటి ఆ కొలతకు వచ్చినటువంటి గ్రహానికి సంబంధించి తారాబలం అనేది చూసుకొని తద్వారా మీరు ధ్వజాయం మాత్రమే తూర్పు స్థలానికి సంబంధించినటువంటి ఆయము పెట్టాలి. తర్వాత దక్షిణానికి సంబంధించి 2 ఆయములు పెట్టుకోవచ్చు. ఒకటి తూర్పుకు సంబంధించినటువంటి ధ్వజాయం పెట్టుకోవచ్చు, 2 సింహాయం కూడా పెట్టుకోవచ్చు. తూర్పుకి ధ్వజాయం, దక్షిణానికి అసలు పెట్టవలసినటువంటి ఆయం సింహాయం. ఒకవేళ స్థలం చిన్నదైనా పెద్దదైనా సింహాయానికి సంబంధించినటువంటి కొలత గనక రాకపోతే ధ్వజాయానికి సంబంధించినటువంటి కొలత వచ్చినా కూడా దక్షిణ సింహద్వారానికి సంబంధించి దక్షిణం ఫేసింగ్కి సంబంధించి ధ్వజాయం కొలత కూడా దక్షిణం ఫేసింగ్ గృహాలకి, నిర్మాణాలకి, సంస్థలకి పెట్టుకోవచ్చు.
తర్వాత పడమరకు సంబంధించి అసలు పెట్టాల్సినటువంటి ఆయం వృషభాయం. వృషభాయంతో పాటు సింహాయం, ధ్వజాయం, గజాయం మిగిలినటువంటి 3 ఆయాలను కూడా పడమర స్థలానికి, పడమర ఫేసింగ్ స్థలానికి, పడమర నిర్మాణానికి మనం పెట్టుకోవచ్చు. ఎందుకంటే పడమరకు సంబంధించి 4 ఆయాలు వాటికి సంబంధించినటువంటి కొలత ఏదైతే ఉందో పడమర ఫేసింగ్ స్థలాలకి పెట్టుకోవచ్చు. తర్వాత ఉత్తరానికి సంబంధించి మనం అసలు పెట్టాల్సినటువంటి ఆయం గజాయం. కానీ ఈ యొక్క ఉత్తరం బ్లాకుకు సంబంధించి ఉత్తరం ఫేసింగ్కి సంబంధించినటువంటి స్థలంలో సింహాయము లేదా ధ్వజాయము, తూర్పు ఆయం కానీ దక్షిణం ఆయం కానీ పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఏ దిక్కునకు సంబంధించి తూర్పుకి ధ్వజాయం పెట్టాలి, దక్షిణానికి సింహాయం పెట్టాలి, పడమరకు వృషభాయం పెట్టాలి, ఉత్తరానికి గజాయం పెట్టాలి. అలాగే ఆ ఆయాలకు సంబంధించినటువంటి కొలత గనక కుదరకపోతే ఈ మిగిలినటువంటి ఆయాలు కూడా ఈ యొక్క దిక్కులలో పెట్టుకోవటానికి వాస్తుశాస్త్రం ప్రకారం అవకాశం ఉంది. కాబట్టి శాస్త్రాన్ని నమ్మినవాడు బాగుపడతాడు, శాస్త్రాన్ని నమ్మని వాడు దెబ్బతింటాడు. దెబ్బతింటాడంటే అష్ట కష్టాలకు గురి అవుతాడు. సో ఈ విధంగా తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తరం ఈ ఆయాలతో పాటు స్వక్షేత్ర ఆయములతో పాటు ఇంకొక దిక్కుకు సంబంధించినటువంటి ఆయం యొక్క కొలతలు కూడా ఈ దిక్కులో పెట్టుకోవడానికి వాస్తుశాస్త్రం ప్రకారం అవకాశం ఉంది. అంతేకాని ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈశాన్యానికి సంబంధించినటువంటి ఆయం కానీ, ఆగ్నేయానికి సంబంధించినటువంటి ఆయం కానీ, నైరుతికి సంబంధించినటువంటి ఆయం కానీ, వాయువ్యానికి సంబంధించినటువంటి ఆయం కానీ, గృహానికి కానీ, ఎటువంటి నిర్మాణానికి కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాకూడదు. ఆ విధంగా వస్తే ఖచ్చితంగా కూడా ఇబ్బందులకు గురవుతారు, నష్టపోతారు, మృత్యువుకి మీరు చిక్కుతారు. కాబట్టి అలాంటి ఇబ్బందులు మీరు పడకుండా వాస్తుశాస్త్రాన్ని నమ్మి ఆ శాస్త్రం ప్రకారం గృహ నిర్మాణాలు, ఎటువంటి నిర్మాణాలు కూడా చేసుకోవటం అన్ని విధాలా కూడా శ్రేయస్కరం. ఈ విషయాలన్నింటినీ కూడా మీరు గమనిస్తారని చెప్పడం జరుగుతుంది. ఇలాంటి వాటికి సంబంధించి మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కనిపిస్తున్నటువంటి నెంబర్కు వాట్సాప్ చేయండి. మీకు సందేహం ఉంటే మాకు తెలియచేయండి. లేదు మీకు ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యని మాకు తెలియచేయండి. ఆ సమస్యని మీ నుంచి మా ద్వారా 10 మందికి తెలియచేసి ఆ యొక్క దోషానికి సంబంధించినటువంటి పరిష్కార మార్గాలను కూడా మీకు వీడియో రూపంలో చెప్పడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.